ప్రపంచంలో రహస్య గూఢచారుల ద్వారా ఒక దేశ రహస్యాలను మరొక దేశం కనుగొనడం చాలా కామన్. ఒకప్పుడు హిట్లర్ తన గూఢచారులను తన సొంత సైన్యంలోనే కాదు, సామాన్య జనాల్లోకి పంపి శత్రువులెవరో మిత్రువులెవరో తేల్చుకునేవాడట. అయితే ఆయన బయట దేశంలో గూఢచర్యంలో పెద్దగా సక్సెస్ కాలేకపోయారు. ఎందుకంటే ఆయనకు యూదులంటే నచ్చదు. నాజీలు ఎక్కడున్నా సులభంగానే తెలిసిపోయేవారు. అయితే ఆ గూఢచర్య వ్యవస్థను పతాక స్థాయికి తీసుకుపోయిన దేశం రష్యా. అది ఎంతలా అంటే ఒకప్పుడు అమెరికా సైన్యంలోనే కాదు, ప్రభుత్వ వ్యవస్థల్లోకి, మీడియాలో కూడా రష్యా గూఢచారులు చొరబడ్డారు. ప్రాణాలకు తెగించి తమ దేశం కోసం పనిచేశారు. వారి బాటలోనే అమెరికా కూడా ప్రయత్నించి విజయం సాధించింది. ఇక ఆ తర్వాత ఇజ్రాయెల్ లెజెండరీ స్పైస్ ని ప్రపంచానికి పరిచయం చేసింది. మనం ఎంతో మంది గూఢచారులను చూసాం. అయితే మన దేశంలో గూఢచారులు మాత్రం పద్ధతిగా పనిచేసుకుని రిటైర్ అయ్యారు. కొంతమంది మాత్రం పాకిస్తాన్ లో పట్టుబడిపోవడం విచారకరం. అయితే మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఒకప్పుడు గూఢచారే. అలాంటి లెజెండరీ ఇండియన్ స్పైస్ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాం. దేశంలో గూఢచార వ్యవస్థను ప్రవేశపెట్టింది సుభాష్ చంద్రబోస్. బ్రిటిష్ పాలకులు వారి సైన్యం రహస్యాలు తెలుసుకునేందుకు ఆయన కొంతమందిని రిక్రూట్ చేసుకున్నారు. వారిలో ముఖ్యులు సరస్వతి రాజామణి. ఆమె పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బర్మాలోని నాటి రంగూన్ లో పుట్టారు. ఆమె తండ్రి తిరుచిలో బంగారం మైనింగ్ లో ఆ రోజుల్లోనే ధనవంతులు. వారికి పెద్ద ప్యాలెస్ కూడా ఉండేది. రాజామణి తండ్రి స్వాతంత్ర సమరయోధులు. అయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ మాటలు ఆమెను ఆకర్షించేవి. ఇదే సందర్భంలో విరాళాలు సేకరిస్తున్న సమయంలో తనకు తండ్రి ప్రేమతో కొనిపెట్టిన బంగారం వజ్రాలను కూడా ఆమె బోస్ కు ఇచ్చారు. ఇది తెలుసుకున్న ఆయన, చిన్న పిల్లవు, నీకు వీటి గురించి తెలియదు, ఉంచుకోమని ఇవ్వడానికి స్వయంగా ఇంటికి వచ్చారు. వాటిని తీసుకోవడానికి ఆమె అస్సలు ఒప్పుకోలేదు. మా నాన్న నాకు ప్రేమతో ఇచ్చారు, మీరు నాకు స్వతంత్రం ఇవ్వండి, నేను కూడా మీకు ప్రేమతో ఇస్తున్నాను అని సుభాష్ చంద్రబోస్ తోనే అంది. దానికి ముచ్చటపడ్డ బోస్, లక్ష్మి అందరికీ వస్తుంది పోతుంది, కానీ సరస్వతి ఒక్కసారి మనస్సులోకి వస్తే ఎక్కడికి వెళ్ళదు, అందుకే నీకు సరస్వతి అని పేరు పెడుతున్నానన్నారు. అలా రాజామణి కాస్త సరస్వతి రాజామణిగా మారిపోయింది. ఇక పదహారేళ్లు వచ్చేసరికి తన స్నేహితులతో కలిసి ఇండియన్ నేషనల్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. అప్పుడు రాజామణి తెలివిని చూసి ఆమెను గూఢచారిగా బ్రిటిష్ సైన్యాధికారులలో, అదే వారి ఇళ్లలో పనిచేసేందుకు పంపించారు. వారి రహస్యాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండేవారు. ఇక ఆమె రెండేళ్ల పాటు మగపిల్లాడిలా మారువేషంలో కూడా పనిచేసి సుభాష్ చంద్రబోస్ కు బ్రిటిష్ వారి రహస్యాలను అందించింది. ఒకసారి డాన్సర్ గా బ్రిటిష్ కల్నల్ ఇంట్లోకి వెళ్లిన ఆమె తోటి గూఢచారిని కాపాడే క్రమంలో బుల్లెట్ గాయానికి గురైంది. అయినా సరే తన స్నేహితురాలిని కాపాడి తాను బయటపడింది. ఆ తర్వాత బ్రిటిష్ వారి కదలికలు తీవ్రం కావడంతో పదహారేళ్ల చిన్నపిల్లలను బలి చేయకూడదు అనుకున్నారు ఆయన. దీంతో డైరెక్ట్ గా ఆర్మీలో పనిచేస్తూ దేశం కోసం పోరాడారు ఆమె. ఇక ఆమె కుటుంబం కూడా సర్వం దేశం కోసం విరాళంగా ఇచ్చేశారు. అయితే దురదృష్టవశాత్తు ఆమె తిరుచిలో పాడుబడ్డ ఇంట్లో ఒంటరిగా గడిపారు. ఆమె సుభాష్ చంద్రబోస్ తో తీసుకున్న ఫోటోలే జీవితంలో మరపురానివిగా దాచుకున్నారు. స్వతంత్రం కోసం పోరాడిన ఆమె, సర్వం మన కోసం ఇచ్చిన ఆమెను సగర్వంగా చూసుకోకపోవడం భారతీయులుగా మనం సిగ్గుపడాల్సిన విషయం. ఆమె చరిత్రలో మొదటి గూఢచారిగా రికార్డుకెక్కారు. ఇక స్వాతంత్రం వచ్చాక దేశానికి గూఢచారిగా సేవ చేసిన legendary person రా ఏజెంట్ మోహన్ లాల్ భాస్కర్. ఆయన మహమ్మద్ అస్లాం గా పాకిస్తాన్ లోకి చొరబడ్డారు. పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం గురించి తెలుసుకునేందుకు ఆయన ఏకంగా పాకిస్తాన్ గవర్నమెంట్ మిషన్ లోకి చొరబడ్డారు. అందుకోసం ఉర్దూ కూడా నేర్చుకున్నారు, ఖురాన్ చదివారు. నిజమైన ముస్లిం కంటే కూడా ఉర్దూ సాహిత్యంలో కూడా పాండిత్యం సంపాదించి సులువుగా చొరబడిపోయారు. కానీ మన దేశానికి చెందిన అమ్రిక్ సింగ్ డబుల్ ఏజెంట్ గా మారి భాస్కర్ ను పట్టించాడు. పాకిస్తాన్ దగ్గర డబ్బులు భారీగా తీసుకుని పట్టించడంతో అతన్ని అరెస్టు చేశారు. దాదాపు అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు కూడా పాక్ జైల్లోనే ఉన్నారు ఆయన. చిత్రహింసలు పెట్టినా సరే ఆయన తన వైఖరి మార్చుకోలేదు. ఆ తర్వాత సిమ్లా ఒప్పందంలో భాగంగా రెండు దేశాల ఖైదీల మార్పిడి ఒప్పందం కింద ఆయనను విడుదల చేశారు. భాస్కర్ రాసిన An Indian Spy in Pakistan book చాలా పాపులర్. ఇక ప్రపంచంలోనే గ్రేటెస్ట్ స్పై మన రవీందర్ కౌశిక్. కేవలం ఇరవై మూడేళ్ల వయసులోనే అండర్ కవర్ ఏజెంట్ గా పాకిస్తాన్ లోకి చొరబడ్డాడు. ఒక హాలీవుడ్ సినిమా కూడా రవీందర్ జీవితాన్ని సినిమా తీయడానికి ఆ శక్తి సరిపోదు. ఒక పుస్తకం కాదు కదా, మహాభారతం లాంటి గ్రంథం రాస్తేనే మన రవీందర్ యొక్క భయంకరమైన సాహసం, జీవితం, డెడికేషన్, అంతకు మించి హీరోయిక్ లైఫ్ పూర్తవుతుంది అనే దాంట్లో ఎలాంటి సందేహమే లేదు. ఎందుకంటే ఇరవై ఏళ్ల వయసులో థియేటర్ డ్రామాలో మంచి వేషాలు వేస్తూ అద్భుతంగా నటిస్తున్న కుర్రాడిని మన రా ఉన్నతాధికారి చూశారు. అతని యాక్టివ్నెస్ చూసి ఇక్కడే ఎంత బాగా నటిస్తున్నాడంటే ట్రైనింగ్ ఇస్తే నిజ జీవితంలో కూడా నటించి పారేస్తాడు అనుకుని బాగా డబ్బులిచ్చి రా ఏజెంట్ గా రిక్రూట్ చేసుకున్నారు. పేరు నమీ అహ్మద్ షకీర్ గా మార్చారు. అతని వివరాలన్నీ కూడా భారత రికార్డుల నుంచి చెరిపివేశారు. రెండేళ్ల పాటు ఉర్దూ మీద కఠోరమైన ట్రైనింగ్ ఇచ్చారు. ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాడు ఆయన. ఆ రోజుల్లో భారత్ నుంచి పాక్ లో, పాక్ నుంచి భారత్ లోకి చొరబడడం చాలా సులువు. అలా పాకిస్తాన్ మారుమూల గ్రామం నుండి ఇంటర్ చదువుకున్నట్లుగా ఇక్కడే దేశ సర్టిఫికెట్లు ముద్రించుకొని కరాచీ వరకు వెళ్లిపోయాడు. ఇక అక్కడే ఏడాది పాటు లా కూడా చేశాడు. ఇక అక్కడి నుంచి ఆర్మీలో రిక్రూట్ అయి ఏకంగా కల్నల్ రేంజ్ కి ఎదిగాడు. ఇక అలా చేరిన వాడు ఊరుకుంటాడా? భారత్ కు పాకిస్తాన్ సైన్యంలోని ప్రతి విషయాన్ని చెరవేస్తూనే ఉన్నాడు. చిన్న పొజిషన్ నుంచి మేజర్ స్థాయికి చేరి పాకిస్తాన్ ఆర్మీలో మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే రా గూఢచారి ఒక వ్యక్తి బ్లాక్ టైగర్ పేరుతో మనకు రహస్యాలు చేరవేస్తున్నాడని ఐఎస్ఐ పసిగట్టింది. ఆ క్రమంలో రా ఏజెంట్ రవీంద్ర కౌశిక్ ను రహస్యంగా కలుసుకునేందుకు మసీహా వచ్చారు. కానీ తనకున్న పరిచయాలతో రా ఏజెంట్ దొరికిపోయాడని తెలుసుకుని కామ్ గా ఉండిపోయాడు. అయితే చిత్రహింసలకు గురి చేస్తే రవీందర్ పేరు చెప్పడంతో ఆ మేజర్ ను కూడా అరెస్టు చేశారు. అయితే తనని తాను ఎక్కడా కూడా భారతీయుడిని అని రవీందర్ కౌశిక్ చెప్పుకోలేదు. దేశం కోసం త్యాగం చేశారని చెప్పుకొచ్చారు ఆయన. ముందు ఆయనకు ఉరిశిక్ష విధించిన ఆ తర్వాత యావజ్జీవ కారాగారంగా మార్చారు. అయితే పదహారేళ్లు జైలులోనే గడిపి టీబీ గుండె జబ్బుతో అక్కడే చనిపోయారు. కౌశిక్ ను తప్పించేందుకు నాటి ప్రధాని ఇందిరాగాంధీ శత విధాలా ప్రయత్నించారు. వీలుంటే ఎత్తుకొచ్చేందుకు కూడా ప్రయత్నించండి అని చెప్పినా పాక్ అప్పటికే అలర్ట్ అయిపోయింది.
ఆ రోజుల్లో అమెరికా పాక్ వైపు ఉండడంతో సీక్రెట్ ఆపరేషన్లకు వీలు కాలేదు. దీంతో కౌశిక్ ను కాపాడలేకపోయామని ఇందిరాగాంధీ కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఇక మన Indian legendary Ajit Doval greatest గూఢచారుల list లో ఈ పేరు డౌట్ లేకుండా పెట్టేయవచ్చు. ఆయన కేరళ కేడర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా మత ఘర్షణల నుంచి గోల్డెన్ టెంపుల్ ఆపరేషన్స్ వరకు ఎన్నో చేశారు. అయితే మిజోరాం, సిక్కింలలో నాడు అంతర్గత కుమ్ములాటలు, తీవ్రవాద సంస్థల ముప్పు నుంచి ఆయన కాపాడారు. తనకు తానుగా అండర్ కవర్ ఏజెంట్ గా వెళ్లి వందలాది మంది దేశ వ్యతిరేక శక్తులను తుదముట్టించారు. ఆ తర్వాత పాకిస్తాన్ లో ముస్లిం యువకుడిగా పనిచేశారు. అయితే తనకు లాహోర్ లో ఒక ముస్లిం కుటుంబంతో పరిచయం ఏర్పడింది. అది ఎంతలా అంటే విడదీయరాని బంధం. కానీ అక్కడే అజిత్ దోవల్ చిక్కిపోయాడు. తాను బ్రాహ్మిన్ కావడంతో చెవికి రంధ్రం ఉండడాన్ని వారు పసిగట్టారు. ఆ తర్వాత పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ తన గురించి పసిగట్టిందని తెలుసుకున్న ఆయన పిఓకేలో ఒక గ్రామంలో సాధారణ వ్యక్తిలా బ్రతికారు. అంతేకాదు, తీవ్రవాద సంస్థల దగ్గర నుంచి చూసిన ఆయన ఇండియన్ ఆర్మీ సాయంతో మళ్లీ భారత్లోకి ప్రవేశించారు. ఇలా పాక్ సీక్రెట్లను తెలుసుకున్న ఆయన ఎన్నో ఇంపార్టెంట్ సీక్రెట్స్ ని పాక్ లోని భారత్ ఎంబసీకి అందించారట. ఆ అనుభవమే ఆయన్ను ఇప్పుడు భద్రతా సలహాదారుని చేసింది. దేశమంటే ఆయనకు అంత ఇష్టం మరి. ఇక మరో అద్భుతమైన స్పై స్టోరీ సెహమద్ ఖాన్ అని చెప్పవచ్చు. కశ్మీర్లోని ప్రముఖ వ్యాపారి కూతురైన దేశమంటే చచ్చేంత పిచ్చి. ముస్లిం ఫ్యామిలీ అయినా సరే తమ రక్తంలో భారతీయం తప్ప మరొకటే ఉండేది కాదు. అందుకే తన కూతురు సెహమద్ గూఢచారిగా పాకిస్తాన్ వెళ్తానంటే ప్రాణం పెంచుకున్న కూతురిని దేశం కోసం త్యాగం చేశాడు ఆ తండ్రి. ఆమె పాకిస్తాన్ వెళ్లి ఆర్మీ ఆఫీసర్ ను పెళ్లి చేసుకుంది. మన నేవీపై పాక్ కుట్రలను భగ్నం చేసి ఎన్నో సీక్రెట్లను మన దేశానికి పంపింది. అయితే దేశమా జీవితమా అంటే నాకు దేశమే అని చెప్పి ఏకంగా భర్తను కూడా చంపేసి భారత్ కు తిరిగి వచ్చింది ఆ భార్య. గర్భంతో ఉన్న ఆమె నా కొడుకు భారతీయుడిగా పెరగాలి, దేశ సైన్యంలో పనిచేయాలని ఆమె ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని భారత్ చేరుకుంది. ఇక దీనిని మన దేశంలో సినిమాలా కూడా మలిచారు. ఆలియా భట్ చేసిన రాజ్ లో చూపించినవన్నీ కూడా కల్పితమే. ఎందుకంటే ఆమె కుటుంబం వివరాలు బయటకు రావద్దని నాటి సీఎం ఫరూక్ అబ్దుల్లా దర్శక నిర్మాతలను కోరాడు. దీంతో సినిమాటిక్ గా కథను మార్చి చూపించారు. ఈ మూవీని పాక్ లో నిషేధించారు కూడా. కానీ సెహమద్ ఖాన్ మాత్రం ఆ తరువాత ఎలా ఉంటుందో కొంతమంది రా ఏజెంట్లకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఇక్కడకు వచ్చిన తర్వాత ఆమె పేరు, తండ్రి పేరు అన్ని మార్చి కొత్త జీవితాన్ని ఇచ్చారు. మరి ఇంతకంటే దేశాన్ని ప్రేమించే గూఢచారులు ప్రపంచంలో ఉండరేమో. చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే అల్లాడిపోయే మనం ప్రాణాలను లెక్క చేయకుండా మన కోసం ఎన్నో త్యాగాలు చేసే కొంతమంది ప్రపంచానికి తెలియకుండానే చనిపోతూ ఉన్నారు. పాక్ చేతిలో టార్చర్ అనుభవించినా కూడా మన కోసం ప్రాణాలు వదిలిన వారు ఎంతో మంది ఉన్నారు. మరి వారందరికీ కూడా జోహార్లు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఇండియన్ స్పై ఏజెంట్స్ కు సెల్యూట్ చేయండి.